మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
vastu దోషాలను తొలగించుకోవాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. అలా పాటిస్తే vastu దోషాలు తొలగిపోతాయని vastu నిపుణులు అంటున్నారు. నిజానికి తాబేలు ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇల్లు నివసించడానికి పనికిరాదని పెద్దలు అంటున్నారు. కానీ vastu నిపుణులు మాత్రం తాబేలు ఇంట్లోకి ప్రవేశిస్తే vastu దోషాలు తొలగిపోతాయని చెప్తున్నారు. తాబేలు ఎలా తన ఐదు అవయవాలను లోపలికి లాక్కొని శత్రువుల నుంచి తనను తాను రక్షించుకుంటుందో అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం తాబేలు శుభాలకు సంకేతంగా చెప్పబడుతుంది. అందుకే లోహంతో తయారు చేయబడిన తాబేలును నీటితో నింపిన బౌల్లో ఉంచి ఇంట్లో ఉత్తర దిశలో ఉంచాలి. ఉత్తర దిశలో పడక గది ఉన్నట్లయితే నీరు లేని లోహంతో తయారైన తాబేలును ఉంచవచ్చు. ఇలా చేస్తే ఆయురారోగ్యాలు, ఆర్థిక అభివృద్ధి, శత్రు భయం, శత్రుదోషాలు, నరదృష్టి, అసూయ, ఈర్ష్య ప్రభావం మనపై ఉంటే తొలగిపోతాయి. అంతేకాక మన కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ చిన్న పని చేయాలి. తాబేలు బొమ్మను ఇత్తడి రూపంలో కానీ క్రిస్టల్ రూపంలో కానీ తీసుకొని ఇత్తడి ప్లేట్లో పింగాణి లేదా గాజు పాత్రలో పెట్టుకోవాలి. దానిలో తప్పనిసరిగా నీటిని పోసి ఉత్తర దిక్కున పెట్టాలి. ప్రతిరోజు ఉదయాన్నే ప్లేట్లోని నీటిని తీసి కొత్త నీటిని పోసి ఉత్తర దిక్కునే పెట్టాలి. ప్లేట్లో నీటిని పోస్తూ ఉన్నప్పుడు మనసులోని కోరికను కోరుకుంటూ నీటిని పొయ్యాలి. తాబేలు నీటిలో ఉంటే ఎక్కువ రోజులు బ్రతుకుతుంది. కావున తాబేలును నీటిలో ఉంచటం వల్ల సహజ వాతావరణంలోనే ఉంచాము అనే భావన కలుగుతుంది. బ్రతికి ఉన్న తాబేలును ఆక్వేరియం ఉంచి ఉత్తర దిక్కున ఉంచవచ్చు. తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తరం బుధుడికి చెందిన దిక్కు అని, ఉత్తరం కుబేరుని స్థానమని భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో బుధగ్రహానికి ఆదిదేవుడు విష్ణు భగవానుడు. తాబేలును నీటిలో ఉంచి ఉత్తరం దిక్కున ఉంచటం వలన బుధగ్రహ దోషాలు తొలగిపోతాయి. తాబేలు ఉన్న ఇంట్లో పిల్లలు అంతా మంచి విద్యతో విద్యావంతులుగా ఎదుగుతారు. మంచి నైపుణ్యాలను పొందుతారు. తాబేలు ఉన్న ఇంట్లో vastu దోషాలు ఉంటే వాస్తురీత్యా కొంత ప్రభావం తొలగిపోతుంది. ఆ ఇంట్లో ఉండే వారికి మానసిక ప్రశాంతత కలుగుతుంది. తాబేలు ఉన్న ఇంటిలో ధనానికి సంబంధించిన ఎటువంటి లోటు ఉండదు. తాబేలు షాపుల్లో ఉంచటం వలన వ్యాపార అభివృద్ధి ఉంటుంది. కాబట్టి ఈరోజే తాబేలును మీ గృహంలో ఏర్పాటు చేసుకుని ధనవంతులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.